అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే స్థిర స్థాయిగా నిలిచిపోయేటువంటి దినం ఇది. ఎందుకంటే మామూలుగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏదైతే రాజధాని లేనటువంటి ప్రాంతంగా, రాష్ట్రంగా పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో మొదలైనటువంటి రాష్ట్ర ప్రస్థానం ఆర్థికంగా కుదేలైనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన, ఆర్థిక విధానాలతో కుదేలైపోయినటువంటి ఆర్థిక విధానం నింపాదిగా ముందుకు పోయే విధంగా నిలబెట్టేటువంటి క్రమంలో ఒక గుర్తుంచుకోదగినటువంటి దినంగా పరిగణించవచ్చు. ఎందుకంటే ఈ రోజున గూగుల్ సంస్థతో ఏదైతే ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వచ్చి ఒప్పందం చేసుకున్నటువంటి రోజు ఇది రాష్ట్ర ప్రభుత్వంతో. దీనికి చంద్రబాబు నాయుడు గారి కృషి కానీ, యువనేత నారా లోకేష్ గారి కృషి కానీ నిజంగా అందరికి కూడా ఆదర్శదాయకమని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను.